Hello everyone, welcome to Bhoomitalli projects. ఈరోజు మీకోసం ఒక బ్యూటిఫుల్ ప్రాపర్టీ తీసుకొచ్చామండి. మన దగ్గర అఫోర్డబుల్ ప్రైస్లో బెస్ట్ ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో చేసుకోండి. ఈ ప్రాపర్టీ వచ్చి నార్త్ ఫేసింగ్ ప్రాపర్టీ అండి. మనం చూసుకుంటే 910 స్క్వేర్ ఫీట్లో ఉంది. ఈ ప్రాపర్టీలో 2 బెడ్రూమ్స్ ఉన్నాయండి. ఈ ప్రాపర్టీ వచ్చి చాలా బ్యూటిఫుల్గా ఉందని చెప్పుకోవచ్చు. స్టార్టింగ్ ఎంట్రన్స్ ఏరియా నుంచి ఇది పూజ గది అండి. పూజ గది కూడా మార్బుల్ వర్క్తో చాలా నీట్గా కంప్లీట్ చేస్తున్నారు. కిచెన్ ఏరియా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. కలర్ వర్క్స్ అని చాలా బాగున్నాయండి. షెల్ఫ్ వర్క్స్ కూడా అయిపోయి ఉన్నాయి. మార్బుల్ వర్క్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. దీనికి 24/7 వాటర్ ఫెసిలిటీ ఉంది. దీనికి వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారండి. దాన్ని కూడా మార్బుల్ వర్క్తో నీట్గా కంప్లీట్ చేస్తున్నారు. మనం చూసుకుంటే ప్రాపర్టీ మొత్తం వెంటిలేషన్ చాలా బాగుందని చెప్పుకోవచ్చు. బెడ్రూమ్ ఏరియా అండి. ఈ బెడ్రూమ్ ఏరియా కూడా మార్బుల్ వర్క్తో కంప్లీట్ చేస్తున్నారు. పెయింటింగ్ వర్క్స్ కూడా చాలా డీసెంట్ కంప్లీట్ చేస్తున్నారండి. మనం చూసుకుంటే ప్రాపర్టీకి అమ్యూనిటీస్ అని ప్రొవైడ్ చేస్తున్నారు. దీనికి కామన్ వాష్రూమ్ కూడా వచ్చిందండి. దాన్ని కూడా మార్బుల్ వర్క్తో కంప్లీట్ చేస్తున్నారు. మనం చూసుకున్న అమ్యూనిటీస్ వచ్చి కార్ పార్కింగ్ కావచ్చు, బైక్ పార్కింగ్ కావచ్చు, అవన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది కామన్ వాష్రూమ్ ఏరియా. ఈ సెకండ్ బెడ్రూమ్ ఏరియా లొకేషన్ వచ్చి Bandlaguda, Pallavi international school opposite line. Pricing వచ్చి 37 lakhs చెప్తున్నారు. నెగోషియేషన్ ఉంటుంది. ఈ ప్రాపర్టీ కన్నా మీకు నచ్చినట్టయితే డిస్క్రిప్షన్ నెంబర్ కాంటాక్ట్ చేయండి.